ప్రాణత్యాగాలకు పాల్పడిన ప్రతి ఒక్కరికి భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతా. ఉగ్రవాద చర్యలు, ఉగ్రవాద మూకల్ని, ఉగ్రవాద చర్యలు.
కేంద్ర ప్రభుత్వం ఎన్నో చర్యలు తీసుకుంటూ వాళ్ళని తరిమి తరిమి కొడుతున్నా కానీ వాళ్ళు ఇంకా దుందుడుకు చర్యలు చేస్తా ఉండడం అనేది చాలా ఘోరము, శోచనీయం కూడా. అయినప్పటికీ కూడా మనమేదో సర్వమానవ సౌభ్రాతృత్వం దృష్టిలో పెట్టుకుని మనం అందరినీ కూడా ఒకే దృష్టిలో చూస్తున్నప్పటికీ వాళ్ళ యొక్క చర్యలు రోజు రోజుకి కూడా ముందుకు పోవడం, ఈ రోజు జరిగినటువంటి ఇటీవల కాశ్మీర్లో జరిగిన సంఘటన ఒక్కసారి కూడా దేశం మొత్తం కూడా ఒక్కసారి కూడా కంటతడి పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే కేంద్ర ప్రభుత్వం ఈ పాకిస్తానీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తరిమి తరిమి మరలా మరలా మనకు ఇండియా వైపు కన్నెత్తి చూడాలంటే కూడా భయపడేటువంటి పరిస్థితి తీసుకొచ్చి వాళ్ళని తరిమి తరిమి కొట్టాల్సిన పరిస్థితి ఉందని చెప్పి అందరూ కూడా మీ అందరి ద్వారా తెలియజేసుకున్నాం. అలాగే ఈ రోజు చనిపోయిన వాళ్ళందరికీ కూడా మా యొక్క జర్నలిస్టుల సభ ఆంధ్రప్రదేశ్ తరఫున రాష్ట్ర అధ్యక్షులుగా నేను, మాకు సంఘటితపరిచినటువంటి మిత్రులందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు కాశ్మీర్లో జరిగినటువంటి దుర్ఘటనకి అక్కడ చనిపోయినటువంటి 25 మంది ప్రాణ త్యాగాలకి వారి కుటుంబాలకి మన ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ అసోసియేషన్ తరపున ఏదైతే మన జాప్ ఉందో వారి ఆధ్వర్యంలో అన్ని పార్టీల ముఖ్య నాయకుల్ని పిలుచుకుని నెల్లూరు విఆర్ సెంటర్ అంబేద్కర్ గారి బొమ్మ దగ్గర క్యాండిల్తో వారి ఆత్మలకి శాంతి కలగాలని చెప్పి నివాళులు అర్పించడం చాలా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మనం చూస్తా ఉన్నాం ఏ విధంగా ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా భారతదేశాన్ని నరేంద్ర మోడీ గారు ముందరికి తీసుకోబోతున్నటువంటి విధానాన్ని శాంతియుత మార్గంతో అన్ని కులాల్ని, అన్ని మతాల్ని, అన్ని జాతుల్ని కలుపుకుని భారతదేశ సార్వభౌమాధికారాన్ని అన్ని విధాలుగా ఏ విధంగా ప్రపంచ దేశాలకి నరేంద్ర మోడీ గారు చాటి చెప్పేటటువంటి విధానాన్ని చూస్తా ఉన్నాం. కాకపోతే ఎప్పుడు కుళ్ళుకునేటటువంటి పాకిస్తాన్ ముష్కరులు ఈరోజు అమాయకులైనటువంటి ప్రజల మీద, అమాయకులైనటువంటి భారత పౌరుల మీద వారి కులం అడిగి, వారి పేరడిగి, వారి మతం అడిగి కేవలం హిందువుల్ని ఈ ముష్కరులు బలిగొనడం చాలా బాధాకరంగా ఉంది. కాకపోతే ఒకటి మాత్రం ఖచ్చితంగా తెలియజేసుకుంటా ఉన్నాం, ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున అది ఏదైతే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఈ పాకిస్తాన్ ముష్కరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తగిన మూల్యాన్ని అతి త్వరలో చెల్లించుకుంటారు. వారి ఆత్మలు చనిపోయినటువంటి 25 కుటుంబాలు వారి ఆత్మలకి ఖచ్చితంగా శాంతి కలుగుతుందని చెప్పి ఈరోజు 130 కోట్ల మంది భారతీయుల యొక్క గుండెల్లో కళ్ళల్లో నీళ్లు తెప్పించినటువంటి అంశం ఈ కాశ్మీర్ యొక్క దుర్ఘటన. ఎందుకంటే పెళ్ళాం పిల్లలతో కొత్తగా పెళ్ళైన వాళ్ళు హనీమూన్ కావచ్చు, పెళ్ళాం పిల్లలతో అలా ప్రశాంతంగా కాశ్మీర్ అనేది ఈరోజు చాలా మరో స్విట్జర్లాండ్ లాగా అందంగా ఆహ్లాదకరంగా ఉంటుందని అక్కడికి వెళ్తే ఈ ముష్కరులు సైనికుల యొక్క బట్టలతో వచ్చి ఆ విధంగా పేరు అడిగి మతం అడిగి కాల్చి చంపటం, అదేవిధంగా మా జిల్లా వాసి మా కావిలి మధుసూదన్ రావు గారిని ఆయన భార్య ముందరే ఆయన్ని హతమార్చటం చాలా బాధాకరంగా ఉంది. వారిని పరామర్శించడానికి గౌరవ ఉప ముఖ్యమంత్రి వారు కూడా పవన్ కళ్యాణ్ గారు నిన్న కావలికి రావడం జరిగింది. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి కూడా తెలియజేయడం జరిగింది. రాష్ట్ర మంత్రులు, కలెక్టర్లు అందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క తీవ్రవాద చర్యకి ప్రతి చర్య ఖచ్చితంగా భారతదేశం వైపు నుంచి అతి త్వరలో ఉంటుంది. పాకిస్తాన్ ఉగ్రవాద ముష్కరులారా ఖబర్దార్ అని చెప్పి ఇక్కడ నెల్లూరు నుంచి మీకు తెలియజేసుకుంటా ఉన్నాం. జై హింద్.
ఈరోజు మేము ఈ ఉగ్రవాద చర్యల్లో ఎవరైతే హతమారారో వారికి ఈ మీడియా వాళ్ళు, మీడియా మిత్రులు అందరి తరఫున, అదేవిధంగా ప్రతి ఒక్క పార్టీ నాయకులు ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈ రోజు క్యాండిల్స్ తో మేము నిరసన తెలిపాము. చాలా హృదయ విదారకరమైన విషయం ఏదైనా ఉందంటే 28 మందిని ఊచకోతకు బలి చేసిన ఈ పాకిస్తాన్ కుక్కలను కాల్చినట్టు కాల్చాలని మేము జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా నిన్న మా అధినేత పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి వర్యుడు కావలికి వచ్చి ఆ మధుసూదన్ రావు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబానికి మేమున్నాము, మేము మీకు అండగా ఉంటాము, మా కుటుంబంలో మా కుటుంబ సభ్యుడైనటువంటి మధుసూదన్ రావు గారికి అంత్యక్రియలకు.
ఈరోజు యావత్ భారతదేశాన్ని కలిచివేసేటువంటి ఒక అమానుషమైనటువంటి అవమానవీయ ఘటన జమ్మూ. మాతరం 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 వందే మాతరం
మాతరం మాతరం మాతరం.
వందే మాతరం. అణిచివేయాలి, అణిచివేయాలి. జోహార్ జోహార్ భారత మాత ముద్దు బిడ్డలకు.
ఖబర్దార్ ఖబర్దార్ మతోన్మాదులారా
వివిధ రాజకీయ పార్టీలకు చెందినటువంటి ప్రత్యేకతతో ఆయన వెంటే ఉండాలి.
అనుకున్నారో
ఉగ్రవాదాన్ని రూపుమాపడానికి ప్రతి ఒక్కరూ కూడా నడుం బిగించాలని చెప్పి
అండగా ఉంటా. జరిగినటువంటి ఘటన ఆయన కళ్ళకు కట్టినటువంటి తీరు అంటే 8వ తరగతి చదువుతున్న బాలుడు ఎక్కడా కూడా మనోధైర్యం కోల్పోకుండా ఈ కుటుంబానికి అండగా ఉంటా, తాతయ్య నేను అండగా ఉంటా, జరిగిన దాన్ని మనం వెనక్కి తీసుకురాలేం.
అనేక మంది విహారయాత్రలో భాగంగా జమ్మూ కాశ్మీర్కు సంబంధించినటువంటి పహల్గామ్ గ్రామానికి వెళ్ళినటువంటి ఆ సిటీ ఏదైతే అక్కడ ఉన్నటువంటి పహల్గామ్ గ్రామానికి వెళ్ళినటువంటి వాళ్ళందరినీ కూడా ఈరోజు అత్యంత కిరాతకంగా విచక్షణ రహితంగా ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి మతోన్మాద చర్యలను కూడా మేము ఖండిస్తూ ఈరోజు భారతదేశంలోనే నెల్లూరులో బారా షహీద్ దర్గా అంటే కుల మతాలకు అతీతంగా మత సామరస్యానికి చిహ్నంగా నిలిచేటువంటి మా బారా షహీద్ దర్గా ఇక్కడ ఉంది. అలాంటి మతోన్మాదులు ఈరోజు పాకిస్తాన్ ఉగ్రవాదులు భారతదేశంలో ఏదో మతోన్మాదకు సంబంధించినటువంటి చర్యలకు పాల్పడాలనుకుంటున్నారేమో. ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఇలాంటి చర్యలకు మీరు పాల్పడడం అసహ్యం. ఈరోజు మా భారతదేశ ఆర్మీ యొక్క దుస్తులతో మీరు లోపలికి చొరబడి ఈరోజు మా భారతీయులను 27 మందికి పైగా కూడా మీరు ఊచకోత కూసినటువంటి విషయాన్ని మేము జీర్ణించుకోలేకపోతున్నాం. ఈరోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీసుకున్నటువంటి పరిస్థితి వాళ్ళకి ఏది తీసుకున్నా కూడా ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పౌరులు కూడా సమర్థిస్తాం. ఇది ఒక సర్జికల్ స్ట్రైక్గా కూడా పరిగణలోకి తీసుకొని పాకిస్తాన్ చేసినటువంటి ఈ యొక్క ఉగ్రవాద చర్యను కూడా పరిష్కారం చేసే దిశగా.
ముస్కర్లు ఆర్మీ దుస్తుల్లో ఏదైతే ఇండియన్ ఆర్మీ దుస్తుల్లో చేశారో ఉగ్రవాద దాడుల్లో తీవ్రంగా ఖండిస్తున్నాం. నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలోని విఆర్సీ సెంటర్లో జర్నలిస్ట్ సంఘాల తరపున జర్నలిస్ట్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇక్కడ నివాళులు నిర్పిస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే అక్కడ జరిగిన సంఘటనకి భారత ప్రధాని నరేంద్ర మోడీ వెంటనే రియాక్ట్ అయ్యి ఎప్పటికప్పుడు పాకిస్తాన్ మీద చర్యలు తీసుకుని ముందడుగేశారు. దీనికి సంబంధించి అఖిలపక్ష నాయకులు అన్ని పార్టీలు కూడా ముందుకొచ్చి మహిళ అక్కడున్న ముష్కల్లో ఒక మహిళ చంద్రబాబు గారి భార్య ఎదుర్కొన్నది. మీరు నిజంగా మీరు దమ్మున్న వాళ్ళకి మమ్మల్ని కాల్చండి, మమ్మల్ని కాల్చిన ఒక స్త్రీ కూడా ఎదుర్కొన్నది. స్త్రీకి కూడా సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో ముష్కర్లు దొంగల మాదిరిగా ఉండి దొంగతనం చేసిన విధంగా దొంగల మాదిరిగా వచ్చి పర్యాటకుల మీద దాడి చేసి ఈ యొక్క కార్యక్రమం సృష్టించారు. ఆ యొక్క ఏదైతే ముష్కర్ల దాడిలో 26 మంది అసూలు బాసారో వాళ్ళకందరికీ కూడా జాప్ జర్నలిస్ట్ సంఘం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు, కన్నీటి పరతమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క దుర్ఘటనకి దేశవ్యాప్తంగా కూడా ప్రతి భారతీయుడు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ ఎవరు కాదు, భారతదేశంలో ప్రతి ఒక్కడు హిందూ ముస్లిమ్స్ అన్నదమ్ముల మారే కలిసి జీవిస్తున్నారు. ఈ భారతీయులందరూ కూడా అన్నదండలుండి ఈ